Hello అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు ఫ్రెండ్స్? అందరూ బాగుండారా? వెంకటరమణమ్మ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే మన పౌర్ణమి రోజు వీడియో అండి, శుక్రవారం రోజు వీడియో. పొద్దున్నే అయితే నేను నిద్ర లేచేసి తులసమ్మ దగ్గర కూడా చీకటితోనే లేచేసి పూజ అంతా కూడా చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత పొద్దున్న చీకటితో అయితే వీడియో అయితే తీయలేదండి, కొంచెం ఎండబడి అయితే తీస్తున్నాను అని చెప్పి. ఇదిగో తులసి మొక్క అయితే మొన్నే అండి ఈ మధ్య మొక్కలు అయితే వేసేసింది, చాలా పెద్దగా అయిపోయాయి చూడండి. ఇప్పుడైతే జోరు వర్షాలు పడతా ఉన్నాయి, ఇప్పుడైతే బాగా చల్లగా ఉంటుంది. ఏ మొక్క వేసినా కానీ శుభ్రంగా బాగా పెద్దదైపోతుంది చూడండి. గడప దగ్గర అంతా కూడా పసుపు రాసేసుకొని ఇలా ముగ్గు వేసేసుకున్నాను. బేస్తవారం రోజే తలుపు అంతా కూడా దారబంద్రము తలుపు అంతా కూడా శుభ్రంగా క్లీన్గా అంతా కూడా శుభ్రంగా తుడిచేసుకొని తర్వాత ఇలా పసుపు రాసుకొని పసు పసుపు రాసేసుకొని బొట్లు పెట్టేసుకున్నాను చూడండి. గుమ్మానికి వర్షాలు పడుతున్నాయి, జల్లు కొట్టేసి అయితే శుభ్రంగా పెట్టిందంతా కూడా వెళ్ళిపోతుంది అని చెప్పి శుక్రవారం రోజు ఇలా చేసుకుంటే మంచిదని చెప్పేసి ఇలా చేసుకున్నాను. గుమ్మం కాడించే కదా మనకి లక్ష్మీదేవి అయితే ఇంట్లోకి వచ్చేస్తుంది. డోర్కి ఇలాగా పసుపు రాసుకొని స్వస్తిక్కు సోలము అవన్నీ కూడా వేసేసుకున్నాను. ఇదిగోండి శుభ్రంగా ఇల్లంతా కూడా ఆ రోజు నీట్గా అయితే సర్దేసుకున్నాను. చాలా శుభ్రంగా పెట్టుకున్నాను అయితే ఇల్లు ప్రతిరోజు కూడా పెట్టుకుంటాను. శుక్రవారం రోజు శనివారం రోజు కొంచెం ఇంకా నీట్గా అయితే చేసేసుకుంటాను. ఇక్కడైతే కృష్ణుడి దగ్గర అయితే పువ్వులు కూడా పెట్టలేదండి ఆ రోజు, పువ్వులు అయితే కొంచెమే ఉన్నాయి అని చెప్పేసి చూడండి. దేవుడి దగ్గర అయితే ఇలా పూజ చేసుకున్నాను. కామాక్షమ్మ దీపము వెలిగించేసుకొని ఇలా చక్కగా అయితే పూజ చేసుకున్నాను. ఈ రోజంతా ఉపవాసం ఉండేసి సాయంత్రం అయితే శివాలయం దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఆకాశ దీపం చూసేసి అక్కడ దీపారాధన చేసుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేసుకొని తర్వాత అయితే ఇంటికి రావాలి. అయితే ఆడవాళ్ళు అయితే చేయకూడదండి, ఇంటి యజమానే చేయాలి. వాళ్ళైతే ఒకరోజు చేస్తే ఒకరోజు చేయరు. నేనైతే ప్రతిరోజు కూడా ఇంట్లో పూజ చేసుకుంటాను. మా వారైతే ఇంట్లో పొద్దున్నైతే నిద్ర లేచేసి పూజ అయితే చేయడు, ఆయన అయితేను నేనే లేసేసి చేసేసుకుంటాను అని చెప్పేసి ఆయనతోనే ఇంకా శివాలయంకి అయితే వెళ్ళేసి అక్కడైతే మా వారి చేతనే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేసి అక్కడ సాయంత్రానికి శివాలయం కాడ శివుడిని కూడా దర్శనం చేసుకొని అయితే ఇంటికైతే వస్తాము. ఇప్పుడైతే చెట్టుకైతే సన్నజాజి పూలండి. ఇప్పుడు ఇదిగో మా చెట్టు సన్నజాజి పూలేను. చెట్టు అయితే మూడు ఫ్లోర్లు అయితే అల్లుకోనుందండి. అంతా కూడా ఇంచేసాను. కొంచెం అయితే పువ్వులు అయితే ఉన్నాయి చూడండి. మొగ్గలు అయితే ఒక పావు సేరు మొగ్గలు దాకా ఉంటాయి. చాలా పెద్ద మొగ్గలు సన్నజాజి పువ్వులన్నీ కూడా అన్నీ కూడా తీసేసుకొని కోసేసుకొని కట్టేసుకున్నాను. ఇదండి దో శివాలయం దగ్గరికి అయితే వెళ్ళేసాను. శివాలయంలో అయితే అడుగు పెట్టేదానికి సందు లేదండి. దీపాలు అయితే వెలిగిపోతున్నాయి. అక్కడ పోతే ఎంత వేడిగా ఉందో ఆ దీపాలు సెగ అయితే చూడండి. ఇలాగా ఇస్త్రాకు వేసేసి తర్వాత పసుపు పూసేసి ముగ్గు వేసేసి తర్వాత పసుపు కుంకుమ పెట్టేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు మా వారి చేత అయితే వెలిగించాను వెలిగించాను ఆయన చేత అయితేను. అక్కడే కొబ్బరికాయ కూడా అక్కడే కొట్టుకొని ప్రసాదంగా పెట్టేసుకొని ఇట్ట కర్పూరం హారతి తెచ్చేసుకొని అక్కడే అడుగు పెట్టేదానికి సందు లేదండి, అంత బాగా దీపాలు అయితే పెట్టేసున్నారు. ఇసుకేస్తే కింద పడదండి, మనుషుల మీదే పడద్ది, అలాగుండ్ర. అందుకంటే శివ శివుడు బయట అయితే చూడండి శివపార్వతులు ఎలాగ ఉన్నారు, చాలా బాగున్నారు కదా. చూడండి పైనే ఆకాశ దీపం కూడా ఉందండి. ఆ పైన అయితేను ధ్వజస్తంభం దగ్గర ఇక్కడైతేను అంతా కూడా క్యూ అండి. జనాలు అయితే ఫుల్లుగా వర్షం పడతా ఉంది సన్నగాను, పెద్దవాన వచ్చేసి తగ్గిపోయింది, మళ్ళీ సన్నంగా పడుతుంది. ఇదండి మేమిద్దరం అయితే ఇదిగో ఎలాగైతే శివుణ్ణి కూడా దర్శనం చేసుకొని ఇదిగో ఆకాశ దీపం పైన అయితే అదిగో శివుడి దగ్గర అయితే ఉండ ఉంది. చూడండి వర్షం అయినా కానీ అలాగే వెలిగిపోతుందండి.
శివుడిని అయితే దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసామండి. ఇదైతే మా బండి అండి. బండిని ఎందుకు చూపిస్తున్నారో ఏందని మీరైతే అనుకోవచ్చండి. నాకైతే చాలా బాధేసిందండి ఈ బండి సాయి చూడంగానేను. మా పాప పుట్టినప్పుడు పుట్టిన అదే తొమ్మిదో రోజు పురుడు చేస్తారు కదండి, అప్పుడైతే తీసుకున్నాడు కొత్త బండి అయితే. పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది ఆ బండి తీసుకొని. ఇప్పటికి మా పాపకి పద్దెనిమిది సంవత్సరాలు, బండికి కూడా పద్దెనిమిది సంవత్సరాలు. ఇప్పుడైతే ఈ బండిని ఇచ్చేసి ఏరే వాళ్ళకి ఏరే బండి అయితే తీసుకుంటున్నాము. ఈ బండి అయితే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, ఇంజిన్ ఏమైందో ఏమో అసలు స్టార్ట్ కావట్లేదు అసలు బొత్తిగా కూడాను. రెండు రోజుల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాము బండితోను అని చెప్పేసి ఇదిగో ముందంతా కూడా కొంచెం విరిగిపోయింది, ఏదన్నా వచ్చి తగిలి అలాగా ఇలాగ ఇచ్చేస్తుంటే నాకు చాలా బాధ అనిపించేసిందండి. కొత్త బండి వస్తుందని సంతోషపడాలో, పాత బండి అది ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నింది వెళ్ళిపోతుందని బాధపడాలో నాకైతే చాలా ఏడుపు వచ్చేసి ఈ బండి అంతా కూడా వీడియో అయితే తీసుకున్నానండి ఏరే వాళ్ళకి ఇచ్చేస్తుంటేను. చూడండి ఇలాగ ఇన్ని ఏళ్ళ నుంచి ఉన్నది మా మా దగ్గర అయితేను, ఇప్పుడైతే ఏరే వాళ్ళకి ఇచ్చేస్తుంటే నాకు చాలా ఏడుపు వచ్చేసి రాత్రి అంతా కూడా ఏడ్చేసాను బండి గురించేను. చూడండి ఇలాగా ఇన్నేళ్ళ నుంచి ఉండే వస్తువు అయితే నేను వదిలి వెళ్ళిపోవాలంటే నాకు చాలా బాధ వేసింది. చూడండి అంత బండి సాయం అంతా కూడా అంతా కూడా చూసుకున్నాను. ఇలాగైతే ఇచ్చేసి వెళ్ళిపోతున్నాము.
ఇది కూడా బిగించినట్లు అది ఉండింది.